మా గ్రామంలో అన్యమత ప్రచారం నిర్వహిస్తే పదివేల రూపాయల జరిమానా చెల్లించాలని జాతీయ రహదారి ప్రక్కన ఏర్పాటు చేసిన బోర్డు రాష్ట్ర స్థాయిలో సంచలనంగా మారి ఉంది. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మనుబోలు మండలం మనుబోలు గ్రామ పంచాయతీ పరిధిలోని యాచవరం గ్రామంలో గ్రామస్తులంతా కలిసి తీసుకున్న ఈ నిర్ణయం చర్చనీయాంశంగా మారింది. ఈ గ్రామంలో సామాన్య మధ్యతరగతి ప్రజలు నివసిస్తున్నారు. వీరంతా హిందువులు కావడం ఎక్కువ దైవ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ గ్రామంలో నివసిస్తున్న ఆలూరు రాము ఆచారి అనే వ్యక్తి హిందూ మతం మీద ఉన్న భక్తి గౌరవంతో గ్రామస్తులను బృందాలుగా ఏర్పాటు చేసి భారతదేశంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో కాశీ, అయోధ్య, షిరిడి, పూరి జగన్నాథ్, తిరుమల, కాణిపాకం, శ్రీకాళహస్తి, అరుణాచలం, మదురై, రామేశ్వరం లాంటి ప్రసిద్ధ ఆలయాలతో పాటు స్థానిక ఆలయాల్లో నిర్వహించే దైవ కార్యక్రమాల్లో ఎటువంటి లాభాపేక్ష లేకుండా సేవలు చేసేందుకు తీసుకెళ్తుంటాడు. దీంతో ఈ గ్రామంలో నివసించే ప్రజలకు భక్తి భావం ఎక్కువ. ఇటీవల కొందరు అన్యమతస్తులు యాచవరం గ్రామంలో పర్యటించడం, ఆర్థిక సమస్యలు ఉన్న కుటుంబాల వారితో చర్చలు జరిపి మత మార్పిడులకు ప్రోత్సహిస్తుండటంతో గమనించిన గ్రామ ప్రజలు గ్రామంలో తామంతా హిందువులమని, కావున అన్యమత ప్రచారం ఇక్కడ నిషిద్ధమని, ఎవరైనా అతిక్రమిస్తే జరిగే తీవ్ర పరిణామాలకు మేము బాధ్యత వహించమని, గ్రామస్తుల నిర్ణయాన్ని ఉల్లంఘిస్తే పదివేల రూపాయల జరిమానా కట్టాలని బోర్డు ఏర్పాటు చేశారు. గ్రామస్తులు మీడియాతో మాట్లాడుతూ ఎన్నో తరాలుగా మా గ్రామం హిందూ మతాన్ని అవలంబిస్తూ దైవ కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నామని, ఎవరైనా అన్యమతస్తులు గ్రామంలో ప్రచారాలు నిర్వహిస్తే సహించేది లేదని పేర్కొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మనుబోలు మండలం యాచవరం గ్రామము. మా ఊరి జై శ్రీరామ్ అనే కార్యక్రమం జరుగు చేస్తున్నాము. మా ఊరు బోర్డు, మా ఊరు గ్రామం పంచాయతీలో ఊరు బోర్డు వేస్తున్నాము. మా ఊర్లోకి ఎవరన్నా ఏది హిందూ మతం కాకుండా ఏరే కులస్తులు ఎవరైనా ప్రార్థనలు కీర్తనలు చేసేవాళ్ళు అయితే ఆ బోర్డు చూసి చదువుకొని ఈ ఊర్లోకి అలవాటు కాకుండా ఉండాలని వాళ్ళకి జరిమానా పదివేలు నిర్మించున్నాము. అటు చదువుకొని రాకుండా ఉండాలని కోరుతున్నాము.
జై శ్రీరామ్. మాది మనుబోలు మండలం యాచవరం గ్రామం. మా ఊరికి <clears throat> ఆదివారం ఆదివారం వాళ్ళు ప్రార్థన చేసేదానికి ఊరిలోకి వస్తున్నారు. అది రాకుండా మా యూత్ పిల్లకాయలందరం కలిసి, గ్రామ పిల్లకాయలందరం కలిసి ఆ రోడ్లో బోర్డు పెట్టాము. ఆ బోర్డు చూసి మళ్ళీ ఊర్లోకి వచ్చి అదే ప్రచారం చేస్తే పదివేల రూపాయలు జరిమానా కట్టేదానికి పక్కా ఉండాలి. ఆ విధంగా చూసి వెళ్ళి మమ్మల్ని, మా హిందూస్ని ఊర్లో ఉండేటట్టు చేయండి. ఊర్లో ఒక ఇల్లు ఉంటే ఆ ఊరంతా వచ్చి వాళ్ళు తిరుగుతున్నారు. ఆ విధంగా తిరిగేటట్టు లేకుండా చేయండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మాది మనుబోలు మండలం యాసవం గ్రామం. మా గ్రామంలో అందరూ ఇక్కడ హిందువులే ఉన్నారు. కాబట్టి బయట నుంచి ఎవరన్నా అన్య మతస్థులు వచ్చి ఇక్కడికైనా ప్రచారం చేస్తే మా గ్రామ కట్టుబాట్ల ప్రకారం వాళ్ళ మీద పదివేల రూపాయలు ఫైన్ వేయడం జరుగుతుంది. కాబట్టి ఇది మా గ్రామంలో మా గ్రామ ప్రజలు అందరూ కలిపి తీసుకున్న నిర్ణయం. ఇక్కడ అందరూ హిందువులే ఉన్నారు. మా యాసరం గ్రామంలో అందరూ హిందువులే ఉండాలని మేము కోరుతున్నాం.
ఇక్కడ మాకు ఎక్కువ ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఈ సేవలకు వెళ్తూ ఉన్నాం కాబట్టి హిందువులు ఉన్నాం. యాచవరం గ్రామంలో హిందూ దేవాలయం ఉన్నాయి కాబట్టి భజనలు కార్యక్రమాలు మేము చేసుకుంటున్నాము. ఎన్నో గుళ్ళకి వెళ్తున్నాము, వస్తున్నాం. కాబట్టి మా యాచవరం గ్రామంలో గ్రామం కట్టుబాట్ల ప్రకారం హిందూ హిందువులే ఇక్కడ ఎక్కువ ఉన్నారు, హిందువులే ఉండాలా. బయట వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రసారం చేయకూడదు. అట్లా చేసిన సో మేము పదివేల రూపాయలు వాళ్ళ మీద జరిమానా విధిస్తామని గ్రామ ప్రజలు తీసుకున్న నిర్ణయం ఇది.